దక్షిణ కొరియాలో నూట డెబ్బై తొమ్మిది మంది సజీవ దహనమైన విమాన ప్రమాద ఘటనలో అనేక సందేహాలు తలెత్తుతున్నాయి. కొందరు ఈ ప్రమాదాన్ని నిర్లక్ష్యానికి జరిమానాగా మూల్యంగా చెబుతున్నారు. విమానంలో బ్రేకింగ్ వ్యవస్థ పనిచేయక స్పీడ్ ల్యాండింగ్ జరిగినట్లు మరికొందరు భావిస్తున్నారు. అసలు రన్వే చివరన కాంక్రీట్ గోడ ఉండటం వల్లే ప్రాణనష్టం ఎక్కువగా జరిగిందని ఇంకొందరు అభిప్రాయపడ్డారు.
దక్షిణ కొరియాలో నూట డెబ్బై తొమ్మిది మంది దుర్మరణం పాలైన విమాన ప్రమాద ఘటనలో మరో అంశం బయటకు వచ్చింది. రన్వే చివర కాంక్రీటు గోడ నిర్మించడం వల్లే ప్రమాదం జరిగిందని నిపుణులు చెబుతున్నారు. అది లేకపోతే ప్రమాదం తీవ్రస్థాయిలో ఉండేది కాదని, కనీసం మరికొందరి ప్రాణాలైనా దక్కేవని చెబుతున్నారు. విమానం ల్యాండ్ అయ్యే సమయంలో ముందు చక్రం తెరుచుకోలేదు. ఫలితంగా పైలట్లు దాన్ని అతి కష్టంగా బెల్లీ ల్యాండింగ్ చేసేందుకు యత్నించారు. అంటే కేవలం విమానం బాడీ రన్వేపై రాసుకుంటూ వెళ్లి కొంత దూరంలో ఆగే అవకాశం ఉంటుంది. అయితే ఇందులో ప్రమాద అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. రన్వేకు విమానం బాడీకి మధ్య ఘర్షణ వల్ల నిప్పురవ్వలు చెలరేగి మంటలు అంటుకుంటాయి. కానీ ఏం చేయలేని పరిస్థితుల్లో ఒక చిన్న ఆశతో చివరి ప్రయత్నంగా ఇలా చేస్తారు. ముయాన్ ఎయిర్పోర్ట్లో బెజూ ఎయిర్లైన్స్ విమానాన్ని ఇలాగే ల్యాండ్ చేసేందుకు యత్నించారు. విమానం రన్వేపై రాసుకుంటూ వెళ్లి చివరలో ఉన్న కాంక్రీటు గోడను ఢీకొంది. ఆ గోడే లేకపోయి ఉంటే విమానం అలాగే కొంత దూరం వెళ్లి పొలాల్లో ఆగి అందరి ప్రాణాలు దక్కేవని నిపుణులు చెబుతున్నారు. ముయాన్ అంతర్జాతీయ విమానాశ్రయం రన్వే చిన్నది కావడం వల్ల ప్రమాదం జరిగిందని వచ్చిన వార్తలను ఖండిస్తున్నారు. రన్వే రెండు వేల ఎనిమిది వందల మీటర్ల పొడవుందని, సి టైపు విమానాలు దిగడానికి అనువుగానే ఉందని వివరించారు. ముయాన్ ఎయిర్పోర్టు ప్రమాద దర్యాప్తులో చాలా యాంత్రిక, ప్రొసీజరల్ సమస్యలను గుర్తించినట్లు the times పత్రిక పేర్కొంది. ముఖ్యంగా aircraft thrust reversers, flaps, speed brakes వంటివి పూర్తి స్థాయిలో పనిచేయలేదని చెబుతున్నారు. అగ్నిమాపక సిబ్బంది పూర్తి స్థాయిలో సన్నద్ధంగా లేకుండానే విమానం బెల్లీ ల్యాండింగ్కు అనుమతించారని మరికొందరు వాదిస్తున్నారు. ల్యాండింగ్కు ముందు విమానాన్ని పక్షుల గుంపు ఢీకొట్టింది. ఈ క్రమంలో ల్యాండింగ్ గేర్ దెబ్బతింది. ఫలితంగా విమానాన్ని అత్యవసర ల్యాండింగ్ చేస్తున్నట్లు పైలట్లు కంట్రోల్ టవర్కు సమాచారం అందించారు. మూడుసార్లు మేడే సందేశాన్ని పంపిన పైలట్ విమానాన్ని ల్యాండ్ చేయడానికి ముందు పలుమార్లు గాల్లో తిప్పినట్లు వార్తలొచ్చాయి. అయితే పక్షులు విమానాలను ఢీకొన్నంత మాత్రాన ఇలాంటి ప్రమాదాలు జరగవని విమానరంగ నిపుణులు స్పష్టం చేస్తున్నారు. చక్రం తెరుచుకోకముందే ల్యాండింగ్ గేర్ భాగాన్ని పక్షి ఢీకొంటే అప్పుడు ఎలాంటి సాంకేతిక సమస్య రాదంటున్నారు. మొయాన్ ఎయిర్పోర్ట్లో కూడా ల్యాండింగ్ గేర్ తెరుచుకోకముందే విమానాన్ని పక్షి ఢీకొందని, అలాంటప్పుడు గేర్లో సాంకేతిక సమస్య ఎలా వస్తుందని ప్రశ్నిస్తున్నారు. మరోవైపు విమానం బ్లాక్ బాక్సును నిపుణులు స్వాధీనం చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. సాధారణంగా విమాన ప్రమాదాల దర్యాప్తునకు కొన్నేళ్ల సంవత్సరాలు సమయం పడుతుంది.